సునీల్
రామా,
వీడియోను
ఒక్క నిమిషం రామా. రాజమ్మక్క, మా అక్క.
తప్పకుండా సైకిల్
పైన ఒకటి ఇచ్చిరా బాబు.
కా రెండు కా రెండు సైకిల్కి వెళ్ళకు.
పైన ఉండండి.
వాళ్ళ కింద
వేణు పైన ఉంది, వచ్చిందా కిందికి?
రెండు ఓట్లు సైకిల్కి వేయాలా?
మా కజిన్. రామా.
రాకా రా.
తప్పకుండా సైకిల్.
కా రెండు ఓట్లు సైకిల్కి వెళ్ళకా.
వీళ్ళ పాప కూడా వచ్చిందా?
మోసింది కూడా ఉందాక
క్యా భయ్, రా రావచ్చా?
రా
ఫోటో తీయద్దులేనా?
మా రెండు ఓట్లు సైకిల్కి వెళ్ళకా.
రామా. ఏ? మస్తాన్. రామా. మా చెల్లెలు, ఆమె అంతే, అందరూ ఇల్లు మనకే. రామా రా. ఏ మసాన్, క్యా మసాన్? వస్తామ్మా.
ఓ సావిత్రి
మా సావిత్రి గురువు చనిపోయినాడు కదా. మేడం వచ్చినారు. చెప్పు నాన్నకు. రా, మన కెమెరా తిరిగినాడు, మా మనతోనే ఉన్నాడు. ఇప్పుడే బండి బండి.
ఈసారి ప్రజలందరూ మమ్మల్ని ప్రశంసిస్తున్నారు. ఈరోజు మీరు గమనిస్తే బీసీలకు కానీ మైనార్టీలు కానీ వాళ్ళ పింఛన్లు యాభై యాభై సంవత్సరాల తర్వాతనే వచ్చే విధంగా ఆయన చేపట్టారు. అలాగనే మా సూపర్ సిక్స్ పథకాలు ఆల్రెడీ ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. ప్రత్యేక చాలా ఆదరణ ఉంది వాటి మీద. ముఖ్యంగా మూడు సిలిండర్లు ఫ్రీ, ఆడ ఆడబిడ్డ నిధి కింద పదహైదు వందల రూపాయలు నెలకు వస్తూ ప్రతి ఒక్క బిడ్డకు చదువు వచ్చే విధంగా పదహైదు వేల రూపాయలు తల్లికి వందనం, అలాగనే ప్రతి ఇంటికి నీళ్ళ కనెక్షను, అలాగనే నిరుద్యోగ యువతకి ఆ యువ నిరుద్యోగ భృతి, అలాగనే రైతులకు ఇరవై వేల రూపాయలు ఇవ్వడము, ఇవన్నీ ఆల్రెడీ ప్రజల్లోకి వెళ్ళినాయి. ఇప్పుడు ఇప్పుడు ఈ ఎన్నికల సంబంధంగా ఇచ్చిన విస్ ఫుల్ మేనిఫెస్టోలో ఎన్నో విషయాలు చేర్చినారు. ఈరోజు మైనార్టీకి నూరు భాష కార్పొరేషన్ ద్వారా వంద కోట్ల రూపాయల వరకు ప్రతి ఒక్క సంవత్సరం పెట్టి వాళ్ళకి ఐదు లక్షల వరకు రుణ వడ్డీ లేని రుణం ఇచ్చే విధంగా ముందుకెళ్తున్నారు. అలాగనే వైశ్యులకు సంబంధించిన వాళ్ళ టెంపుల్కి ఆ అమ్మవారికి ఆ రోజు పండగలాగా డిక్లేర్ చేసినారు, అది పబ్లిక్ హాలిడే చేసినారు. అలాగనే వ్యవసాయంగా కానీ, అలాగనే పరిశ్రమల పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, అలాగనే బలుగు బలహీన వర్గాలు కానీ, అలాగనే క్రైస్తవ మతస్థులు మైనార్టీలకు కానీ వాళ్ళకు కూడా వాళ్ళ చర్చిలు కూడా మెయింటెనెన్స్ కూడా ప్రతి ఒక్క దేవాలయాల మెయింటెనెన్స్ కూడా ఐదు వేల రూపాయలు కేటాయించినారు. అలాగనే ఎన్నో పథకాలు తీసుకొచ్చారు. ఎంతో బ్రహ్మాండంగా ఉంది. డెఫినెట్ గా ప్రజలు తెలుగుదేశం పార్టీని రేపు వచ్చే ఎలక్షన్లో ఆదరించడం జరుగుతుంది. ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి దిశగా చంద్రబాబు నాయుడు గారు పనిచేసి ఈ ఐదు సంవత్సరాలు జరిగిన ఈ యొక్క ఆ నష్టాన్ని పూరించడానికి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అలాగనే భారతీయ జనతా పార్టీ కూటమి పని ఏం నెరవేర్చినారు వీళ్ళు? మద్యం నిషేధం అని చెప్పినారు, నెరవేర్చినారా? ఆ మెగా డిఎస్సి పెడతానని చెప్పినాడు, నెరవేర్చినాడా?
మద్యపానం.
ఆ మద్యపాన నిషేధం చేయలే, మెగా డిఎస్సి చేయలేదు. ఈరోజు ప్రతి ఒక్క వర్గాన్ని ఈరోజు మోసం చేసిన ఘనత ఇది. ఇప్పుడు వసతి దీవెన అంటాడు, అందులో ఇరవై వేలు చెప్పినాడు, పదివేలు ఇస్తున్నాడు. ఫీజు రియంబర్స్మెంట్ ఈసారి రెండో విడత రాను కూడా రాలేదు. పిల్లలు మొత్తుకుంటున్నారు, మా పరిస్థితి ఏంది రేపు ప్రభుత్వం మారితే అని చెప్పేసి. ఆ అసలు రిటైర్డ్ ఉద్యోగాలకు పింఛన్ లేకుండా వాళ్ళ పిఎఫ్లు వాడుకొని వాళ్ళకు ద్రోహం చేసినారు. ప్రతి ఒక్క ఉద్యోగికి కూడా వీళ్ళు రెండు మూడు లక్షలు బకాయిలు పడుండారు. ఒక పోలీస్ కానిస్టేబుల్ దగ్గరకు వస్తే ఆయనకు కూడా రెండు మూడు లక్షలు అప్పులు కట్టాల్సిన పరిస్థితుల్లో రాష్ట్రాన్ని నెట్టేశాడు. నెల తిరిగేసరికి వెళ్తున్నాడు, పోయి అప్పులు అవి అడుగుతున్నాడు. మూడు వేల రూపాయలు పింఛన్ చేస్తా అన్నాడు. ఐదు సంవత్సరాలు రెండు వందలు రెండు వందలు రెండు వందలు పెంచి మరి ఇప్పుడు ఎలక్షన్కి రెండు నెలల ముందు మూడు వేలు చేసినాడు. ఏం చేశారు అసలు జగన్మోహన్ రెడ్డి? అంత తప్పులు తడకలు, నవరత్నాలు అన్నారు. రాళ్ళు తీసుకొని ఒక్కొక్కటి టెంక పగలు కొడతా అంటే రక్తం కారుకుంటా రాష్ట్ర ప్రజలందరూ ఈ ఐదు సంవత్సరాలు లబోదిబోమని మొత్తుకుంటున్నారు. ప్రజలంతా రెడీగా ఉన్నారు. ఇలా చేసిన మోసాలు, నష్టపోయిందని ఇవన్నీ పెట్టేసి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు ఒక్కసారి కూడా కరెంటు బిల్లు పెంచలే. పది సార్లు కరెంటు బిల్లు పెంచి మూడు వందలు కరెంటు బిల్లు వచ్చే వ్యక్తి ఈ రోజు పదహైదు వందలు మూడు వేల రూపాయలు కరెంటు కట్టుకో బిల్లు కట్టుకునే పరిస్థితి ఉంది. మీరు వెళ్ళండి కడపలో సాయంత్రం ఆరు గంటల తర్వాత.